హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే సండే వచ్చేసింది కదండి. సండే అంటే సండే స్పెషల్. ఇక మా పిల్లలు అయితే అస్సలు ఆగలేరు. సండే స్పెషల్ అయితే బిర్యానీ. అయితే బిర్యానీ అంటే మామూలు బిర్యానీ కాదు, ఫిష్ బిర్యానీ అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. నేను చేసే పద్ధతి మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను మ్యాగ్నేట్ చేయడానికి ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. సాల్టు, పసుపు, గరం మసాలా అంటే ఇందులో జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు, లవంగాలు, ఇలాచి చెక్క ఇవన్నీ కలిపిన గరం మసాలా అన్నమాట. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక లెమన్ హాఫ్ హాఫ్ తీసుకున్నాను. ఇందులో కారం కూడా తీసేసుకున్నాను. అంటే నేను నేను తీసుకున్న ఫిష్కు సరిపడా ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నేను బాగా కలిపేసి మ్యాగ్నెట్ ఎలా చేయాలనే చూపిస్తాను. ఇంకొకటి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫిష్ అయితే తీసుకున్నాను, బాగా క్లీన్ చేశాను. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కంటే ఇంకెక్కువనే క్లీన్ చేశాను. అది కూడా సాల్ట్ వేస్ట్ చేసుకోవాలి, క్లీనింగ్ అనేది బాగుంటుంది, లేకపోతే నీచు వాసన వస్తుంది. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ని మనం ఇలా జల్లిగంటలో కనుక వేసుకుంటే ఇగో ఇలా వాటర్ అనేది మనకి కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు, ఇది మిశ్రమం అనేది మ్యాగ్నేట్ చేసినప్పుడు ఈ ఫిష్కు బాగా పట్టుకుంటుంది, లేదంటే వాటర్ ఉండిపోయి అసలు పట్టుకోదు. ఇది ఒక టిప్ లాగా యూజ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ మిశ్రమాన్ని అంతా ఒక దగ్గరికి వేసేసుకొని ఇప్పుడు ఇందులో నిమ్మకాయ వేసేసుకుంటాను. ఇలా ఒక్కసారి మనము ఇదంతా మిశ్రమం కలుపుకోవాలి. కలుపుకుంటా ఉంటే మనకు ముద్దలాగా అవ్వదు. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి ఇందులో, ఎందుకంటే ఫిష్కి బాగా పట్టుకుంటుంది అనమాట. లైట్గా ఆయిల్, అది కూడా ఇంకా గట్టిగా ఉంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకున్నాను. ఇలా ఉండాలి, మనకు ఫిష్కి బాగా పట్టేసుకుంటుంది. నేను ఫిష్ ముక్కలకి ఇలా అప్లై చేసుకుంటాను, చూస్తూ ఉండండి. ఇలా ఒక్కొక్కటి తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్కటి అన్నీ ఇలా అప్లై చేసుకోవాలి. నేను అన్నీ అప్లై చేసుకొని చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను అన్నీ అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాను. వీటిని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ లేదా టైం ఉంటే వన్ అవర్ పెట్టేసుకోండి మ్యాగ్నేట్ చేసి. నాకైతే టైం ఉంది, నేనైతే ఒక వన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇది మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇందాక నేను ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేసి పెట్టుకున్నా. అయితే అదే ఆయిల్లో నేను ఇప్పుడు ఫిష్ని ఫ్రై చేస్తాను. చూడండి, అంటే ఆయిల్ అనేది బాగా హీట్ ఉండకూడదు, అలాగని నార్మల్గా కూడా ఉండకూడదు. చూడండి, ఒక్కొక్క ముక్క మనం ఇందులో వేసేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసిన తర్వాత ఎంబడే కదిలియొద్దు, కొంచెం ఒక రెండు నిమిషాలు అలా ఉంచి తర్వాత కదిలిద్దాము. చూడండి ఫ్రెండ్స్, నేను ఇవైతే బాగా ఫ్రై చేసుకున్నా. అయితే మా దగ్గర ఇక్కడ కొంచెం చీకటిగా పడుతుంది ఫోన్లో, అందుకని ఇలా కనిపిస్తున్నాయి. బాగున్నాయి, కాకపోతే నార్మల్గానే ఫ్రై చేసిన. ఇవి చూస్తే మెత్తగానే ఉన్నాయి, నార్మల్గానే ఫ్రై చేసిన. చూడండి, ఓకేనా. ఇలా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకున్నా. ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే నేను అయితే ఆ మిశ్రమం అంతా ఇలా పడిపోయింది కదా, అయితే అది అట్లనే ఉంచేసి నేను దీంట్లో ఇప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాను. చూడండి, ఇగో ఒక చెక్క, ఇగో లవంగాలు, ఇలాచి, ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకున్నాము. అలాగే కొన్ని పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు చిన్నగా తరుక్కొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఇలా ఈ ఆయిల్లోనే అయితేనే బాగుంటుంది, అయినా పర్లేదు బాగుంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడే కదా ఫిష్ ఫ్రై చేసినాము, ఏం కాదు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మనం దమ్ పెట్టడానికి ఈ మిశ్రమం తయారు చేస్తున్నాం అనమాట. ఇలా కలిపేసుకొని మనం సిమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా అంటే ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే రైస్కి ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇందులో వాటర్ అయితే వేసుకొని అందులో నిమ్మకాయ కూడా పిండేసుకున్నా, బిర్యానీ ఆకులు, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క అన్నీ వేసేసుకున్నాను ఇందులో. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాగా ఫ్రై అవుతుంది. మనకు ఈ మిశ్రమం అనేది బాగా ఫ్రై కావాలి, చూస్తూనే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము నేను కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఒక పక్క బాగా ఫ్రై అవుతూనే ఉంది. ఇందులో ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అది ఫ్రై అవుతూ ఉంటే పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో నేను టమాటా ప్యూరీ చేసుకున్నాను. టమాటాలు తీసుకొని కట్ చేసుకొని మిక్సీ వేసుకున్నాను అనమాట, ఒక మూడు. ఇది వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయ్యి బాగా ఆయిల్ అనేది మీదకి తేలుతుంది. ఇప్పుడు కొంచెం మనం కారం వేసుకుందాం మన రుచికి సరిపడా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుందాము లైట్గా. మనం ఇంకా మళ్ళీ అందులో కూడా వేస్తాం కదా బిర్యానీలో కూడా. చూడండి, మస్తు అంటే మస్తు ఉంటుంది రుచి. మీరు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉడికింది. ఇది చాలు ఇలా మనకు. ఇప్పుడు ఆపేసుకొని ఇప్పుడు మనం ఇది దమ్ పెట్టేసుకుందాము. ఇలా ఒక్కొక్క లేయర్ తీసేసుకొని అందులోకి వేసేసుకుందాం బాండిలోకి. ఇలా ఇలా మనం ఇలా మనం ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ దీంట్లో మనము ఇవన్నీ పెట్టేసుకుందాం మిశ్రమాన్ని. ఇలా పెట్టేసుకుందాం మనము. ఇగో ఈ ఫిష్ ముక్కల్ని కూడా పెట్టేసుకుందాము. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొన్ని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా వేసుకొని మళ్ళీ మనము రైస్ని ఇంకో లేయర్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం మళ్ళీ ఇంకొక లేయర్ వేసేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మనం ఇందులో ఇంకొక కొంచెం మిశ్రమం పెట్టేసుకుందాం. చాలా సింపుల్, కాకపోతే కొంచెం కష్టపడాలి. అంటే ఇబ్బంది మనకి ఇబ్బంది ఉన్నా సరే మన పిల్లల కోసం ఇలా టేస్టీగా, మన ఫ్యామిలీ కోసం ఇలా టేస్టీగా చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు అదే ఆలోచిస్తూ ఉంటాను. సేమ్ ప్రాసెస్ ఇప్పటిలాగానే మళ్ళీ ఇదంతా మిశ్రమం పెట్టేసుకొని మళ్ళీ ఫిష్లు కూడా పెట్టేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత మళ్ళీ సేమ్ ఉల్లిపాయ, ఇది కొత్తిమీర, పుదీనా వేసేసుకొని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని చాలా బాగా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసుకుంటే. మళ్ళీ మనం సేమ్ మళ్ళీ రైస్ని వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఇందులో ఉన్న మిశ్రమం అంతా వేసేసుకొని ఇక మనము ఇవన్నీ వేసుకున్న తర్వాత దమ్ పెట్టుకోవడం చూపిస్తా నేను. ఇవన్నీ చూడండి అట్లనే మస్తు అంటే మస్తు ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకొని మనం ఇప్పుడు అందులో ముఖ్యమైనది మనకు గీ. ఈ గీ అనేది వేసుకుంటేనే మనకు బిర్యానీకి అనేది అసలు రుచి వస్తుంది ఫ్రెండ్స్. మనకు నచ్చినంత వేసుకోవచ్చు, కానీ ఇంకా ఫ్యాట్ కదా, కొంచెం తక్కువ వేసుకుంటేనే బెస్ట్. పసుపు కొంచెము నెయ్యిలో కలిపి వేసిన ఫ్రెండ్స్. ఇది ఫుడ్ కలర్ అయితే కాదు, అయితే చూపిద్దాం అనుకున్నా, అయితే ఆ క్లిప్ మిస్ అయింది. ఇగో ఇలా పెట్టేసుకొని ఇలా వేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం, దమ్ చేసుకుందాము. ఈ దమ్ము కూడా ఎట్లా చేయాలనేది చూపిస్తాను నేను, నేను ఎట్లా చేస్తా అనేది. ఇలా గ్యాస్ వెలిగించుకొని స్టవ్, ఇప్పుడు మనం దీని మీద ఈ పెనం పెట్టుకున్నా, ఇది నార్మల్ పెనమే. ఇది పెట్టేసుకొని కొంచెం ఇది బాగా హైలో పెట్టి హీట్ అయిన తర్వాత మనం ఇది పెట్టేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, అదైతే హీట్ అయింది. ఇప్పుడు నేను మళ్ళీ ఈ బిర్యానీ గిన్నె పెట్టేసుకుంటా. ఇది మనం సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలి. అయితే మళ్ళీ ఇక్కడ ఇందులో వాటర్ పోసుకున్నా, నా దగ్గర ఇదే ఉంది అవైలబుల్గా. గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా పెట్టేసుకున్నా. దీనికి పిండి కూడా పెట్టుకోవచ్చు దమ్ బయటికి పోకుండా, లేదా మనము పేపర్ కూడా పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకొని కూడా పెట్టుకోవచ్చు. అయితే నేను ఈ విధంగానే చేస్తాను, ఎప్పుడు చేసినా నాకు నాకు అవైలబుల్ ఉన్న వాటితోనే చేస్తాను. నేను ఏం కొత్త ఏం తీసుకురాను, అయినా కూడా మస్తు ఉంటుంది. మనకి స్మెల్ అనేది బయటకు పోకుండా దమ్ అయి మస్తు ఉంటుంది. కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే తీసి చూస్తున్నాను ఎలా ఉందనేది. చూడ్డానికైతే మస్తుంది, ఇంకా తింటే ఎట్లుంటుందో తెలియదు. చూడండి ఫ్రెండ్స్, మస్త్ అంటే మస్త్ అయింది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మొత్తం ఇలా కలిపేశాను. ఇంకా మా పిల్లలకి పెట్టిస్తాను. మస్త్ అంటే మస్తు ఉంది, మస్తు వచ్చింది కూడా. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు అనుకుంటాను నేనైతే. మస్త్ అంటే మస్తుంది. అనా చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మస్తుంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వస్తానని చెప్పిండు, అందుకనే.